చాలా ఈజీ అండ్ టేస్టీగా మొక్కజొన్న వడలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి ఈవినింగ్ టైం స్నాక్స్లో కానివ్వండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా తీసుకోవచ్చు.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను ఫస్ట్ టైం మొక్కజొన్న విత్తనాలు అనేది ఇలా తీసి పెట్టుకున్నాను. చూడండి, చాలా ఇవి నాటు మొక్కజొన్న విత్తనాలు అండి. అందుకే నేను ఇక్కడ ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఇలా మొక్కజొన్న అనేది నానబెట్టుకుంటున్నాను. ఒక టూ అవర్స్ ఇలా మూత పెట్టేసి నానబెట్టుకుంటాను. ఒక టూ అవర్స్ తర్వాత చూడండి కొంచెం నానిపోయాయి కదా. ఇలా నానిన తర్వాత ఇలా స్టెయినర్ అనేది తీసుకొని ఇక్కడ నేను వడకట్టుకుంటానండి. ఇలా వాటర్ మొత్తం పోవాలి. సో ఇలా డ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి నేను ఇలా యాడ్ చేసుకుంటానండి. ఇలా యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, అలాగే రెండు ఎండుమిర్చి అని ఒక పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకుంటాను. అలాగే కొంచెం సాల్ట్ వేసి ఇలా గ్రైండ్ చేసుకుంటానండి. చూడండి, ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే వాళ్ళకి కావాల్సిన పదార్థాన్ని ఫస్ట్ ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. అలాగే నేను ఇక్కడ ఒక ఎల్లడిపాటి బౌల్ అనేది తీసుకొని దాంట్లోకి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే షిఫ్ట్ చేసుకుంటాను. ఇలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఇలా శనగపిండి, వన్ టేబుల్ స్పూన్ వరిపిండి వేసుకున్నానండి. అలాగే నేను ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాను కదండి ఆనియన్స్, ఆ పైన ఇలా కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అనేది ఇలా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల powder, half tablespoon garam masala, half tablespoon chaat masala అనేది వేసుకున్నానండి. చిటికెడు పసుపు వేసుకుంటాను. నేను ఇక్కడ కొంచెమే చేసుకుంటున్నాను కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీరు ఎలా చేసుకుంటారో దానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసి ఈ విధంగా కలుపుకొని పక్కన ఉంచుకుంటాను. ఆ పైన కళాయిలోకి కొంచెం ఆయిల్ అనేది వేసి అది వేడైన తర్వాత మనం కొంచెం చిన్న చిన్న ఉండలు అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకొని ఇలా అరిచేతి మీద అయితే చేసి చూపిస్తానండి. మీరు కావాలంటే పేపర్ మీద కానివ్వండి, క్లాత్ మీద, మీకు ఎలా వీలైతే అలా చేసి ఇలా ఆయిల్లో వేసేసి అన్ని వడల్ని ఇదే విధానంగా అయితే చేసుకొని వేసుకోవాలండి. చూడండి, ఇలా ఒకవైపు కాలింది కదా, ఇలా కాలిన తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. అన్నిటిని ఇలా టర్న్ చేసుకొని మరోవైపు కూడా కాల్చుకోవాలండి. గ్యాస్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టి కాల్చుకోవాలండి. అలా కాల్చుకుంటే మంచి క్రిస్పీగా వచ్చేస్తాయి. బాగా హైలో పెట్టి కాల్స్తే మాడిపోతాయండి. సో ఇలా కాలిన తర్వాత మనం ఇక్కడ ఇలా టిష్యూ పేపర్ మీదకైతే షిఫ్ట్ చేసుకున్నాను. ఏమైనా ఆయిల్ ఉంటే పీల్చేస్తుంది కదా. ఇలా అన్ని వడలను అయితే రెడీ చేసుకున్నాను. చూడండి, చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఇలా మొక్కజొన్న వడలు అయితే రెడీ అయ్యాయండి. మనం ఎప్పుడైనా కానీ ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా తినడానికి చాలా ఇష్టపడతారు. సో ఇలా చేసి మనం వేడి వేడి వడలను అయితే సర్వ్ చేసుకోవచ్చండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.